జ్యోతిరావు పూలే విగ్రహానికి చిత్తూరు బిజెపి నాయకులు అట్లూరు శ్రీనివాసులు ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలు వేసి ఘన నివాళులు అర్పించారు జ్యోతిరావు పూలే ప్రజల ఆశాజ్యోతి సమాజంలో ద్రోచారాలను మూఢనమ్మకాలను కుల వ్యవస్థను స్త్రీలను అణిచివేతపై పోరాడిన సత్యశోధకుడు కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడిన మేధావుడు సమానత్వం సాధికారకై ప్రజల మనులను పొందిన మహానీయుడు సాంఘిక దుర్ఘటనలను ఎదిరించిన సామాజిక కార్యకర్త మహాత్మునిగా ప్రజల మనసులో వేరు తెచ్చుకున్న మహాత్మ జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదు వర్ధంతి సందర్భంగా బిజెపి నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో చిత్తూరు నగరంలో పూలమాల వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో అట్లూరి శ్రీనివాసులు, శంముగం, గోకుల్, మస్తాన్, బిజెపి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్. సాధిద్దాం, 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 సాధిద్దాం. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ భారత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ చేరడం జరిగింది. వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయాలకు అనుగుణంగా కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, దేశ పురోభివృద్ధికి పాటుపడాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. వారి దయవల్లనే అణగారిన వర్గాలకు అందరికీ కూడా ఈరోజు మంచి భవిష్యత్తు వచ్చింది. వారిని మరవకుండా వారిని స్వర సంస్కరించుకోవడం మన కర్తవ్యం. ఆ విధంగా మనం ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.
వర్గాల కోసం అనేక సంస్కరణలు పోరాటాలు చేసిన శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతిని ఈరోజు చిత్తూరు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారి ఘన నివాళులు అర్పించడం జరిగింది. శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గారు అణగారిన వర్గాలు ఉన్నత చదువులు చదువుకోవాలని తన శ్రీమతి సావిత్రిబాయి పూలే గారిని ఉపాధ్యాయులుగా చదివించి వారి ద్వారాగా అణగారిన వర్గాలందు ఉన్నత స్థాయిలో చదువుకోవాలని అనేక సంస్కరణలతో ఈ రోజు వారు తీసుకుని వచ్చిన ఆచరణలోనే భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా ముందుకెళ్లడం గర్వకారణం. శ్రీ జ్యోతిరావు పూలే గారు చేపట్టిన సంస్కరణలతోనే ఈ రోజు అణగారిన వర్గాలు అందరికీ కూడా ఈ రోజు ఉన్నత స్థానంలో ఉన్నారంటే వారు తీసుకున్న సంస్కరణని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అవలంబించడం చాలా గర్వకారణం. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మరొక్క మారు శ్రీ జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదు వర్ధంతి సందర్భంగా వారి ఘన నివాళులు అర్పించడానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. భారత.